Hi guys, Mahesh friends, తెలంగాణలో మనకు రెండు వేల తొమ్మిది వందల ముప్పై రెండు గురుకుల టీచర్ పోస్టులకు మనకు నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. సో దీనికి సంబంధించిన క్లారిటీ ఇన్ఫర్మేషన్ అనేది మనం పరిశీలిద్దాం. రాష్ట్రంలోని ఐదు సొసైటీల పరిధిలోని మనకు గురుకులాల్లో టీజీటీ పీజీటీ పోస్టులకు Telangana residential education institution recruitment board మనకు నోటిఫికేషన్ అనేది జారీ చేసింది. ఈ మేరకు ఈ మేరకు T R E I R B convener Naveen Nicholas శుక్రవారం రాత్రి ఉత్తర్వులు అయితే జారీ చేశారు. టీజీటీ విభాగంలో తొమ్మిది వందల అరవై, పీజీటీ విభాగంలో పంతొమ్మిది వందల డెబ్బై రెండు కలుపుకొని మొత్తం రెండు వేల తొమ్మిది వందల ముప్పై రెండు పోస్టులను భర్తీ చేయనున్నట్లు కన్వీనర్ తెలిపారు. ఈ పోస్టులకు జూలై తొమ్మిది నుంచి ఆగస్టు ఎనిమిది వరకు కూడా ఆన్లైన్లో దరఖాస్తు స్వీకరిస్తామని చెప్పి తెలిపారన్నమాట. పూర్తి వివరాలు అధికారికంగా వెబ్సైట్లో మనకు అఫీషియల్గా మనకు ఉంచామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఈ యొక్క గురుకుల టీచర్ పోస్టుకు సంబంధించి తెలంగాణ మనకు నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. సో మొత్తంగా రెండు వేల తొమ్మిది వందల ముప్పై రెండు పోస్టులు అయితే ఉన్నాయి. టీజీటీ విభాగంలో తొమ్మిది వందల అరవై, పీ పీజీటీ విభాగంలో పంతొమ్మిది వందల డెబ్బై రెండు పోస్టులు అయితే ఉన్నాయి. సో వీటికి అప్లై చేసుకోవడానికి జూలై తొమ్మిది నుంచి ఆగస్టు ఎనిమిది వరకు కూడా మనకు ఆన్లైన్ దరఖాస్తులు అయితే ఉన్నాయి. సో అఫీషియల్ వెబ్సైట్లో మనకు ఈ యొక్క పూర్తి సమాచారం అనేది మనకు అందుబాటులో ఉందని చెప్పి వీరైతే ఇవ్వడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, తప్పకుండా ఇటువంటి పోస్ట్ సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా సరే ఖచ్చితంగా మీకు అప్డేట్ అయితే ఇస్తాను. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you guys, thanks for watching this video.